అత్యంత ప్రతిష్టాత్మకమైన Doctor N T R Health University Inter College Cricket for Men రాష్ట్ర స్థాయి పోటీలు నెల్లూరు narayana వైద్య విద్యా సంస్థల ప్రాంగణంలో బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా ganta రవితేజ హాజరయ్యారు. వైద్య విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ క్రికెట్ పోటీలలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. చదువుతో పాటు క్రీడలు కూడా జీవితంలో ఎంతో ముఖ్యమని, గెలుపోటములతో సంబంధం లేకుండా అందరూ ఉత్సాహంగా ఆడాలన్నారు. అలాగే ఈ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలను narayana మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో నిర్వహించడం హర్షణీయమన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన inter college tournament cricket the ఇక్కడ మన నెల్లూరులో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా I want to thank the N T R University for giving us this wonderful opportunity. ఎందుకంటే ఎప్పటిలాగే మనకి ఎప్పుడు తెలిసినట్టు Nellore equal to Narayana, Narayana equal to Nellore లాగా ఈసారి ఈ టోర్నమెంట్ మన నారాయణలో జరుపుకోవటం నిజంగా మనందరూ అదృష్టం. స్పోర్ట్స్ అనేది ఒక స్టూడెంట్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్ అనేది. ఆ స్పోర్ట్స్ యాంగిల్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే స్టెప్స్లో మన లోకేష్ అన్నయ్య గాని కానీ, లేకపోతే సీఎం గారు కానీ, లేకపోతే ఆ శాప్ చైర్మన్ గారు కానీ, వీళ్ళందరూ తో పాటు మనకి ఈరోజు ఈ చక్కటి అవకాశం కలిగించిన మన sports director of N T R University, అలాగే వైస్ ఛాన్సలర్ గారికి and all the organizing committee వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. Sports is a very important aspect of a human being. వాళ్ళ మెంటల్ హెల్త్కి కానీ, లేకపోతే వాళ్ళకి ఆ ఫ్యూచర్ గోల్స్ కానీ, అటువంటి ఇంపార్టెంట్ ఫీచర్స్ ఇన్ లైఫ్కి వాళ్ళకి very important. And I request all the sports ప్లేయర్స్ని దీన్ని ఒక గేమ్ లాగా తీసుకొని, there is no winning and losing, అందరూ చక్కగా అందరితో ఇంటరాక్ట్ అవుతూ and have a good environment of the game. Narayana Medical College is the first college in state to get two fifty. So అదేవిధంగా ఇప్పుడు ఇంకొక రికార్డ్ చేసినందుకు అందరికీ congratulations. And uh, this all a beautiful vision by Doctor P Narayana garu to be for the welfare of the public for Nellore ఒకటే కాదు, ఇటు చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ. ఆ విజన్ని మీరందరూ దీన్ని కష్టపడి ప్రోత్సహించినందుకు మళ్ళీ పేరు పేరున thank you very much, sir. I want to thank, of course, మన మీడియా మిత్రులందరికీ, మన local media, I think N D N and all that నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. So I want to thank them and all. పేరు పేరున thank you very much. మీ అందరి వల్లే మేము మేము అప్డేట్లో ఉంటాం. సో అందరికీ thank you అండి. Thank you very much.
ఇంకా narayana medical కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ముప్పై ఎనిమిది మెడికల్ కళాశాల విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనడం సంతోషకరమన్నారు. ఇంకా క్రికెట్ గురించి, దానిపై మక్కువ గురించి అనేక విషయాలను వెల్లడించారు. అనంతరం N T R Health University sports committee chairman Trimurthulu మాట్లాడారు. ఈ కార్యక్రమంలో narayana కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అజయ్ రెజినాల్డ్, narayana వైద్య విద్యా సంస్థల O S D R Sambasivarao, operations head D Ramarao, campus incharge A Munishankar, tourney organising secretary Selvi Babu తదితరులు పాల్గొన్నారు.
narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల narayana బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో narayana మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.